మనల్ని మెస్మరైజ్ చేసి పదునైనటువంటి మాటలతో ప్రపంచాన్ని సృష్టించగలిగినటువంటి యోధుడు, మృదువైనటువంటి స్వభావంతో అందరి మనసుల్ని గెలుచుకున్నటువంటి సౌమ్యుడు ఓజీ ఓజస్ గంభీర పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజెప్తున్నాము for the super duper success of O G. అలాగే డివివి దానయ్య గారికి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజెప్తున్నాము. కళ్యాణ్ దాసరి గారికి శుభాకాంక్షల్ని తెలియజెప్తున్నాము. సినిమా డైరెక్టర్ sujeeth గారికి సూపర్ సూపర్ సక్సెస్ సాధించినందుకు కంగ్రాచులేషన్స్. అండ్ తమన్ గారు ప్రతి ఒక్క సీన్ లో హైయే కానీ లో లేనటువంటి ఓజీ సినిమాకి పవన్ కళ్యాణ్ గారి కరెక్ట్ స్వాగ్ అండ్ స్టైల్ కి సెట్ చేసినందుకు sujeeth గారికి సూపర్ కంగ్రాచులేషన్స్. రవి కే చంద్రన్ గారికి, the complete team కి శుభాకాంక్షల్ని తెలియచెప్తూ let's have the journey video of O G please.
A firestorm, and it's coming.
అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
గుడ్డ వలిపోయింది టీజర్ అయితే. పవన్ కళ్యాణ్ ఒరిజినల్ గ్యాంగ్స్టర్ లా కాకుండా ఒరిజినల్ గాడ్ లా కనిపిస్తుంది అసలు.
గ్లిమ్స్ అదిరిపోయింది. పాన్ ఇండియా రికార్డులు బద్దలైపోతే చెప్తున్నా. ఫస్ట్ కన్ను పట్టుకున్నట్లు వస్తుంటే పూనకాలు వస్తున్నాయి అక్కడ.
మామూలుగా ఫీల్ సినిమాని మనం ఎలా మన పవర్ స్టార్ గారిని ఎలా చూడాలనుకుంటున్నాము అలా ఈ ప్రెసెంటెడ్.
సుధీర్ సమం లోడింగ్.
O G, O G, O G, you better
ఐదు నిమిషాలకి నువ్వు సవాల్ లభిస్తే
ఒక ఫ్యాన్ బాయ్ తన హీరోని ఎలా చూపించాలనుకున్నాడో అదే చూపించాడు.
ఐదు నిమిషాలకు షాట్ మెంటల్ ఎక్కేస్తుంది పవన్ కళ్యాణ్. సినిమా బ్లాక్ బస్టర్ కాదు, క్లైమాక్స్ కు పోతారు, మొత్తం పోతారు. పవన్ కళ్యాణ్ ఏంటి అరాచకం.
ఇలాంటి సినిమా మళ్ళీ రాదు.
మైండ్ తెగింది.
Only two thousand twenty five is Pawan Kalyan.
Super ఉంది, దుమ్ము లేపిండు. ఇంకోసారి కూడా చూడాలని ఉంది.
మైండ్ పోతుందన్నా, మైండ్ పోతుంది లోపల.
కత్తి ఎత్తుకొని నరుకుతా అంటే థియేటర్ల కింద చూసుకుంటాను రక్తం వస్తుందేమో అని.
Urgently we need U N S C sanctions committee one three two three for counter terrorism because these three are they killed us with hype.
ఓజీతో మనల్ని ఎవరు ఆపేది?
ఒక్కొక్కటి నరాల్లోకి ఎక్కేస్తాయి.
అసలు ఆయన వస్తున్నప్పుడల్లా గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి.
సినిమా ఎండ్ వరకు మీకు ఎలివేషన్ ఎలివేషన్.
तेलुगु डायरेक्टर मुंबई को इतना रॉ, बोल्ड और ब्लडी दिखा रहा है, मजा आ गया।
पवन कल्याण मतलब कि वन मैन शो है।
बीजीएम बढ़िया है, थमन का बीजीएम है, मुझे बढ़िया लगा।
वाइब, वो मैडनेस, मजा आ गया।
बारह साल के बाद अभी जो उनके फैंस हैं ना, तेलुगु फैंस, उनके लिए मतलब एक नंबर पिक्चर। मूवी बहुत सोहनी है।
इंटरवल से पहले जो गला काटा।
Nice showing, waiting for part two.
ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿದೆ.
ಇಂಟರ್ವೆಲ್ ಸೀನ್ ಇದೆಯಲ್ಲ, ಅಲ್ಲಿಗೆ ನಿಮ್ದು ಬಾಡಿ ಎದ್ದೊಳು.
భయంకర మాసు, మాస్ ಅಂದ್ರೆ మెంటల్ మాసు.
హాలీవుడ్ రేంజ్ లో இருக்கு.
எல்லாமே கூஸ் பம்ப்ஸ். படம் வந்து அவ்வளோ கிளாப்ஸ்.
தொண்டெல்லாம் போயிடுச்சு, தமன் சரியா பண்றது.
வேற லெவல்ல இருக்கு.
పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్.
செம்மையா இருந்தது. நீங்க நீங்க தெலுங்குனா நீங்க அஃப்கோர்ஸ் அவங்க ஃபேனா இருப்பீங்க.
ఏం తాగి బీజిఎం వేసాడో కానీ క్రేజీ బ్రో.
తమనన్న మ్యాచ్ లో సావడంగా బీజిఎం తమనన్నకి.
ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అలా కొడుతుంటే ఇట్లా సీట్లు ఊగుతున్నాయి.
తమన్ గారు ఏం కొట్టి వాయించాడో తెలీదు, బుర్ర పాడు.
సూపర్ అసలు, ఇచ్చి వాడేసాడు. అమ్మా తమన్ వచ్చాడు అసలు అబ్బా.
sujeeth చిప్పులు చూడు, రచ్చిప్పు అది పెట్టాడు పవన్ కళ్యాణ్ కి. నెక్స్ట్ లెవెల్ sujeeth కి గుడి కట్టాను. జై sujeeth అన్న. sujeeth సమం అంతే.
నరుకుతాడా బా, ఆ సీన్ ఒక్కరు చూడక రావాలి సినిమా.
ఇంటర్వెల్ ముందు ఒక సీన్.
మూడేళ్ల కల ఆయన్ని మేము ఎలా చూడాలి అనుకున్నామంటే ఇలా. sujeeth అన్న, thank you, thank you so much.
మేము ఎంత మిస్ అయ్యామన్నది ఈ రోజు చూసిన తర్వాత కళామ తల్లి పులకరించిపోయింది. థియేటర్ల అభిమానులందరూ కూడా కుర్చీలో కూర్చోలేదు.
పదేళ్ళ ఆకలి తీర్చేశాం.
షట్రశోపేతమైన విందు భోజనం, లైఫ్ టైం సెటిల్మెంట్. sujeeth కి తమన్కి గుడి కట్టేస్తాం మేము. sujeeth అన్నకి తమన్ అన్నకి గుడి కట్టేస్తామంతే.
Superb, superb, superb. No. Thaman, uh, what a brilliant work. Looking forward to the following the universe of O G. One thing is purely Sujeeth's creation.
Fire storm power star Pawan Kalyan గారు కడుపు నిండిపోయింది అసలు. sujeeth గారు ఇరగదీసేశారు, తమన్ గారు చింపేశారు. ఇవాళ మనం విన్న మాటలు కేవలం zero point zero zero one percent of fans మాట్లాడిన ఒక చిన్న వీడియో మాత్రమే. నాకు తెలిసి మనం ఒకవేళ కనుక స్పందన తీసుకోవడానికి వెళ్ళినట్టయితే ఇరవై నాలుగు గంటలు కాదు కదా, ఇరవై నాలుగు రోజులు కూడా సరిపోదు. అలా ఉంది మన O G fire storm tsunami box office collections. And త్వరలోనే త్రీ హండ్రెడ్ క్రోర్స్ చేరుకోబోతున్నటువంటి సందర్భంగా టీం అందరూ.